దేవుడికి పూజ అయితే అయిపోయింది ఇవాళ. ఇవాళ మా ఇంట్లో వంట ఏం లేదు, బయటకు వెళ్దాం అనుకుంటున్నా. అందుకే పచ్చడితో బయట నుంచి తెప్పించుకున్నాం. మాకు మా అత్తమ్మ వాళ్ళకి ఈ మధ్య పచ్చడి పెట్టడం అవుతలేదు. మా అత్తమ్మని పచ్చడి పెట్టి అందరికీ పెడుతుంది, ఆమె పెట్టట్లేదు ఇప్పుడు. అందుకే మా ఆయన బయట నుంచి తీసుకొచ్చిండు. దీన్ని నేను మాకు బట్టలకు ఒకటి ఏంటి గ్లాస్ ఫ్రీ వచ్చింది, గ్లాసెస్ త్రీ గ్లాసెస్ ఫ్రీ వచ్చినాయి. ఆ గ్లాస్ జాడీలలో ఇవి పెట్టుకుందామని చూస్తున్నా. జీరా వాటర్ పొద్దున్న తాగేసిన, ఇంకా అందులో పిప్పి మొత్తం ఉంటుందని చెప్పేసి కొన్ని వాటర్ పోసి అట్లా పెట్టుకున్నా. మళ్ళీ సాయంత్రం మనం టీ కాఫీ ఏం తాగం కాబట్టి మళ్ళీ సాయంత్రం ఒకసారి తాగుతాను. ఇందులో కొన్ని శంకు పూలు, ఆ బ్లూ టీ ఒకసారి నేను చూపిస్తాను. నేను ఇప్పుడు కాదు, నాకు టైం ఉన్నప్పుడు చూపిస్తాను. ఆ బ్లూ అవి ఫ్లవర్స్ వేసి దాన్ని మసలు పెడితే బ్లూ కలర్ టీ లాగా అవుతుంది, అది కూడా తాగొచ్చు. రైస్ అయితే అయింది. ఇవాళ మా ఆయనకి ఈ రైస్, ఆ పచ్చడి. నా పిల్లలు నేను మాత్రం నిన్న మిగిలిన బిర్యానీ తినేస్తాం. మా ఆయన సోమవారం రోజు తినడు, అందుకే మా ఆయన మాత్రం తినడు. మా ఆయనకి రైస్, ఆ పచ్చడి. మాకు నిన్న చేసుకున్న బిర్యానీ కొంచెం మిగిలింది కాబట్టి అందులో వైట్ రైస్ కలుపుకొని తినేసేస్తాం. రొటీన్గా రోజు నేను చేసే పని, పొద్దున్న జీలకర్ర వాటర్ తాగుతా, తర్వాత డికాషన్. ఇవాళ పూజ అది ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవడం కాబట్టి ఇల్లంతా తుడిచేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత పూజ చేసుకునే వరకు మనకు పదకొండున్నర అవుతుంది. ఈ టైంలో కూడా నేను ఇంకా డికాషన్ తాగుతున్నా అంటే దానికి అలవాటు, తలనొప్పి వస్తుంది తాగకపోతే. ఈ బిస్కెట్ ప్యాకెట్ టూ డేస్ చేసుకుంటాను. ఇది ఏదైనా సరే, ఏదైనా బిస్కెట్ కంపల్సరీ బిస్కెట్ మాత్రం ఉండాలి. బిస్కెట్స్ ఏవైనా కంపల్సరీ ఉండాలి. నేను ఆ పచ్చడి మీకు జాడీలలో పెట్టుకుంటాను చెప్పిన కదా, ఇది నాకు ఫ్రీ వచ్చిన బాక్స్. ఇది పిల్లల బట్టలకి సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో మాకు ఈ జార్లు ఫ్రీ వచ్చినాయి. మా ఆయన బట్టలకేమో బ్యాగ్ వచ్చింది, పెద్ద అబ్బాయి బట్టలకు బ్యాగ్ వచ్చింది, చిన్న అబ్బాయి ఇవి మా ఆయన దాంట్లోకేమో ఈ జాడీలు వచ్చినాయి. ఇట్లాంటివి త్రీ మూడు, ఇదొకటి.
మంచిగా ప్యాక్ కూడా మంచిగా ప్యాకింగ్ మంచిగా చేసిండ్రు. ఇది దగ్గర దగ్గర నేను దసరాకు తీసుకున్నాను నేను ఇది, అస్సలు దీన్ని ఓపెన్ చేయలేదు. ఇది దసరాకు తీసుకున్నా. ఇది టీ కని ఇట్లా పేర్లు కూడా రాసినాయి. ఏంది కాఫీ, ఇది షుగర్. బాగున్నాయి కదా. కానీ నాకు ఆల్రెడీ దానిలకు ఉన్నాయి, మెయిన్గా బాక్సెస్ అయితే ఉన్నాయి. నాకు అవి వీటికి అవసరం లేదు. అయితే ఎప్పుడైనా పచ్చళ్ళు నాకు ఇది ఒక కోరిక, పచ్చళ్ళని మన అప్పుడు పాతకాలంలో జాడీలలో పెడతారు కదా, అట్లాంటి జాడీలలో పెట్టాలి, లేకపోతే ఇట్లాంటి గాజు గ్లాసులలో పెట్టుకోవాలని ఇష్టం. నాకు లక్కీగా నేను బట్టలు తీసుకున్నప్పుడు ఇవి ఇచ్చిండ్రు. రెండు బాటిల్స్ కూడా వచ్చినాయి, అయిపోయినాయి, పగిలిపోయినాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఐస్ అయ్యి రెండు బాటిల్స్ పగిలిపోయినాయి. అయితే ఇప్పుడు ఇవి ఖాళీగానే ఉంటున్నాయి, తీయట్లేదు నేను. దసరా నుంచి ఇప్పటి వరకు ఓపెన్ కూడా చేయలేదు. ఒక్కసారి చూసి పెట్టేసినామంటే ఓపెన్ కూడా చేయలేదు ఇది. అందుకే ఈసారి దీన్ని మంచిగా పచ్చళ్ళతో నింపేస్తాను. అన్నిటికీ నాకు డబ్బాలు ఉన్నాయి, ప్రతి దానికి ఉన్నాయి. ఇవి ఏం నింపాలో అర్థం కాలేదు. నాకైతే పచ్చళ్ళకి బెటర్ అనిపించింది, అందుకే. బాగుంటాయి కదా పచ్చళ్ళకి ఇవి. గాజు సీసాలలో జాడీలలో పెట్టుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. మళ్ళా అల్లం వెల్లుల్లి పచ్చడి కూడా మన వాళ్ళు పాత వాళ్ళు జాడీలలో పెడతారు కదా, అట్లా కూడా నాకు ఇష్టం. ఒక్క చిన్న జాడీ ఖచ్చితంగా కొనుక్కుంటా జాడీ. పొద్దున పనంతా అయిపోయి ఒక్క టీ గ్లాస్లో మంచిగా ఇట్లా బిస్కెట్ ముంచేసుకొని తింటే ప్రశాంతంగా ఉంటుంది. అది ఏ టైం అయినా పర్లేదు, కానీ కనీసం ఒక్కసారైనా డికాషన్ తాగాలి, బ్లాక్ టీ. నార్మల్గా నేను పొద్దున్న పూట టిఫిన్ కూడా చేయను. ఇదే చెప్పిన కదా, నా వెయిట్, నాకు బాగా వెయిట్, నేను బాగా వెయిట్ ఉన్నాను. అది ఎందుకో థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నా, అన్నీ చేయించుకున్నా, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. దానికోసమే బిస్కెట్స్. నా చిన్న అబ్బాయి పుట్టిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు అట్లా తక్కువ ఉన్నాను. తర్వాత తర్వాత వెయిట్ ఎక్కువైపోయా.
ఇంట్లోనే ఉంటాయి కోళ్ళు ఎప్పుడు. ఎవరు ఏది చెప్పినా పాటిస్తున్నా అంటే అంటే వెయిట్ లాస్ కోసం, కానీ అస్సలు తగ్గట్లేదు. కానీ మన ప్రయత్నం మనం కూడా చేయాలి కాబట్టి జీరా వాటర్ మాత్రం కంపల్సరీగా తీసుకుంటా. తేనె ఉంటే ఖచ్చితంగా తేనె వాటర్ కూడా తీసుకుంటా. హనీ హనీ వాటర్ కూడా పొద్దున పూట తీసుకుంటా. హనీ లేదు, ఏదో ఒకటి కంపల్సరీ, ఏదో ఒక వాటర్ అయితే కంపల్సరీ తీసుకుంటా. లేకపోతే వేడి నీళ్ళైనా గరం చేసుకొని తాగేస్తా. ఏది లేనప్పుడు ఖచ్చితంగా వేడి నీళ్ళైనా గరం చేసుకొని తాగండి. ఎంతలా ఉన్నా మన ఫుడ్ పొట్ట మాత్రం ఫ్రీగా ఉండాలి. ఎట్లా అంటే పొట్ట పెరగద్దు ముందు. ముఖ్యంగా మనిషి ఎంతలా ఉన్నా పొట్ట పెరగద్దు. ఈ మధ్య నాకు పొట్ట పెరగడం స్టార్ట్ అయింది, అందుకే పొట్ట వచ్చేస్తుంది, బాగా ముందుకు వచ్చేస్తుంది పొట్ట. మధ్యలో అసలు నేను తాగలేదు, వేడి నీళ్ళు బంద్ చేసిన, అన్నీ బంద్ చేసిన టెన్షన్స్తో. ఏంట్రా ఏం కావాలి? అయ్యో మర్చిపోయినా, ఏమీ లేదు కదా బిస్కెటా? ఇల్లంతా ఖరాబ్ చేసావు. ఫ్రిడ్జ్ కిందకి నువ్వు చెప్పినా ఇల్లంతా అవుతుంది నాకు. చిన్నదానికైతే కొడతాను మస్తు భయం. మనం ఇట్లా ఏదైనా వస్తువు కోసం ముందుకెళ్తే ఉరుకుతుంది. పాపం ఆకలిస్తున్నట్టుంది, నేను మర్చిపోయినా. ఇల్లంతా తుడుచుకొని అదంతా చేసే వరకు దానికి ఏం వేయలేదు. ఇంట్లో ఉన్నదే తింటుంది ఏమైనా సరే, బయట మాత్రం ఏం ముట్టదు ఇది.
కోళ్ళకు కూడా మన భాష అర్థమవుతుంది, చెప్తుంటే మాట్లాడుతుంటే అర్థమవుతుంది. నేను ఇంట్లో మా ఇద్దరు పిల్లలు వెళ్ళిన తర్వాత, మా ఆయన వెళ్ళిన తర్వాత ఒక్కదాన్నే ఉంటాను. నేను వీటితో మాట్లాడతా, నా నాది వాటికి అర్థమవుతుంది, దాని బాధ ఏదో నాకు అర్థమవుతుంది. నా అర్థమవుతుందని నేను ఫీల్ అవుతున్నా అది కాదు, అదేదో తెలియదు కానీ ఖచ్చితంగా నా మాటలు అయితే అర్థమవుతాయి దానికి. ఇంకానా లేవురా, అయిపోయినాయి. ఒక నిమిషం ఆగు, నీకేం కావాలని వేస్తా, ఒక్క నిమిషం ఆగు. ఇది తాగేసిన తర్వాత వేస్తా, సరేనా? మనం గిన్నెలో అన్నం పెట్టుకొని కూర్చుంటాం కదా, అస్సలు ముట్టది. ఆ చిన్నది ఉంది చూడు, ఆ చిన్నది మాత్రం గలీజ్ చేసేస్తుంది. ఈ పెద్దది మాత్రం పక్కన కూర్చుంటుంది. కుక్కల్ని పెంచుకుంటే మనం ఎంత విశ్వాసంతో ఉంటాయో ఈ కోళ్ళు కూడా అంతే. మనం మాట్లాడుతూ ఉంటే దానిలో కూడా మన భాష అర్థమైపోతుంది. మా ఇంట్లో ఉన్న కోళ్ళల్లో ఒక్కొక్క కోడి కనిపించకపోయినా వెతికి మరీ తీసుకొని వస్తుంది. ఇది అరుస్తూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది. ఎంత నీట్గా కింద పడ్డదని చెప్పేసి నేను అంటగానే నీట్గా కింద ఉన్న మొత్తం కనిపించకుండా ఉన్న చూర చూర కూడా మొత్తం తినేస్తుంది. అన్ని కోళ్ళు అమ్మేసిన, ఏవో రోగాలు వస్తున్నాయి కోళ్ళకి అది ఇది అని చెప్తే అన్నీ అమ్మేసిన. ఇది ఒక్కదాన్ని మాత్రం నాకు ఎందుకు అమ్మ బుద్ధి కావట్లేదు. వీడియో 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 ఇటు చూడు, ఇట్లా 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 అరే. ఇంట్లో ఏ వస్తువులు చెల్ల చెదురు చేయడం కానీ, ఇల్లు ఎట్లుంది, ఈ ఇంట్లో ఏ దాని మీదకి ఎగరడం కానీ అట్లాంటివి ఏం చేయదు. దాని ప్లేస్ ఏదో ఆ ప్లేస్లోనే పోయి కూర్చుంటుంది సాయంత్రం అయితే. బయట ఎవరితో ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నాను అనుకో సాయంత్రం ఖచ్చితంగా పిలుచుకొని వస్తుంది, సాయంత్రం అయింది అని. అటు వచ్చి నా ముందే నిల్చుంటుంది, అంటే నేను లోపలికి రమ్మని చెప్పడానికి. ఫ్రిడ్జ్లో దాని మొహం కనిపిస్తుంది, కిందికి మీదకి చూసుకుంటుంది. చూడరా.
ఫ్రిడ్జ్లో చూడు ఎట్లా చూసుకుంటుంది, దాని మొహం దానికే కనిపిస్తుంది. ఇటు చూడు, ఒక కన్నుతో చూస్తుంది. మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ దీన్ని కోసుకోరా తినరా అని అంటారు. కానీ మనం పెంచుకున్న దాన్ని మనం ఎట్లా కోసుకొని తింటాం? ఇంతవరకు నేను ఒక్క కోడిని కూడా కోసుకొని తినలేదబ్బా. అసలు నాకు ఇట్లా ఎందుకో ఇట్లా అనిపిస్తుంది. పెంచుకుంటున్నాం కదా, దాని మీద పిల్లల మీద ప్రేమ ఎట్లా దాని మీద ప్రేమ ఎట్లా పెరిగిపోతుంది. అదైతే మధ్యాహ్నం మూడైందంటే నాతో పాటు పడుకుంటుంది చిన్నది, ఇదేమో బయట తిరుగుతుంది. ఆ చిన్నదేమో నేను మధ్యాహ్నం పడుకుంటే నా పక్కనే ఇంకో మెత్త ఖాళీ ఇట్లా పెడతా, అంటే సపోర్టింగ్గా ఒక మెత్త పెడితే ఆ మెత్త మీదనే కూర్చొని మంచిగా పడుకుంటుంది. మళ్ళీ నేను లేచిన తర్వాత మూడింటికి ఖచ్చితంగా మూడింటి వరకు పండుకుంటుంది. నేను ఎంతసేపు నిద్రపోతుంది అంతసేపు నిద్రపోతుంది, కానీ బయటకు వెళ్ళదు. దాని త దాంతో పాటు ఇంకోటి సేమ్ దానిలాగానే ఉండే దాన్ని కుక్క పట్టేసి తినేసింది అన్నట్టు. అప్పటి నుంచి భయపడుతుంది అది బయటకు వెళ్ళాలంటే. ఇంట నాతోనే, నేను ఎక్కడుంటే అక్కడనే తిరుగుతుంది చిన్నది. ఇక మా పెద్దదేమో ఆకలి అయినప్పుడు వస్తుంది, తింటుంది. మళ్ళీ ఒకసారి బయట అంతా తిరిగేసి వస్తుంది. మళ్ళీ ఇట్లా ఒకటి రెండు మూడు సార్లు ఇంటికి వస్తూ బయటకు, ఇంటికి వస్తూ బయటకు తిరుగుతూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా బయట మాత్రం మోర్లలో దిగడం. దాని కాళ్ళు చూడండి ఒకసారి, జూమ్ చేస్తా, నీట్గా ఉంటాయి తెల్లగా, అస్సలు దిగదు మోర్లకి. బయట ఏదైనా వేసినా గలీజ్గా వేసినా దాన్ని ఏది ముట్టది, ఇంట్లోదే ఖచ్చితంగా ఇంట్లో ఉన్నదే తాగుతుంది, తింటుంది. ఇది కూడా ఇంట్లో ఉన్నవన్నీ తింటుంది. బయట మాకు చెట్లు ఉన్నాయి కదా, చెట్ల కింద ఏమన్నా మనం బియ్యం కానీ అవన్నీ వేస్తే అవి తింటుంది. ఇప్పుడు ఇప్పటి నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉంటాయి. అదైతే ఖచ్చితంగా సాయంత్రం వరకు మొత్తం మళ్ళీ కమ్మేసేదాకా ఉంటుంది నాతోనే. నేను వంట చేస్తే వంట దగ్గరకు వస్తుంది, ఏం చేస్తే బయటకు పోతే బయటకు పోయి, నేను బయటకు వెళ్ళి ఎవరితో మాట్లాడితే అప్పుడు బయటకు వెళ్ళి తిరుగుతుంది అక్కడిక్కడ. మళ్ళీ నేను ఇంట్లోకి వచ్చి గేట్ పెట్టుకుంటున్నానంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చి లోపల కూర్చుంటుంది. మస్తు భయం వేసింది పాపం దానికి. మా కోళ్ళని తినేసింది కుక్క, అప్పటి నుంచి భయపడుతుంది పాపం.
ఇప్పుడు ఇవి రెండే ఉన్నాయి నా దగ్గర. పదిహే పదియా పదిహేను కోళ్ళు ఏమి ఉండే. పదిహేను కోళ్ళ నుంచి ఒక్కొక్కటి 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 మొన్న కోళ్ళకి ఇట్లా వ్యాధి వస్తుందని చెప్తే అన్నీ అమ్మేసిన. ఈ చిన్నదాన్ని మాత్రం చిన్నగా ఉంది కదా, తల్లి లేదు, భయపడుతుంది అని చెప్పేసి ఉంచుకున్నా. ఇది కొంచెం పెద్దగా అయిపోతే దీనికి ఏమన్నా పిల్లలు అయితే ఏమని చూస్తున్నా. అంతే, సైలెంట్గా తిరుగుతాయి. కూర్చో, ఒక దగ్గర కూర్చో. ఏ అది చూసినావా దాన్ని ఎట్లా గెలుకుతుంది? దాని కోపం వచ్చి ఒక్కసారి పొడిచింది అనుకో చక్కగా అవుతుంది. కోళ్ళు పెంచుకునే వాళ్ళకే కోళ్ళ గురించి బాగా తెలుస్తుంది. నేను దగ్గర దగ్గర సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుందేమో కోళ్ళు పెంచుకోవడం. సంవత్సరమే సంవత్సరం సంవత్సరం వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మేము కోళ్ళను పెంచుకుంటున్నామని. ఇంట్లో నేను ఖాళీగా ఉంటాను. మా ఆయన ఒక నాలుగు తీసుకొచ్చిండు. నాలుగుతోని పది పదిహేను కోళ్ళు అయినాయి. మొన్న అయితే బాధతోని చిన్న తల్లి పిల్లలు పిల్లలు ఏడు పిల్లలు అన్నీ ఇచ్చేసిన వేరే వాళ్ళకి. ఒక కోడి దీంతో పాటు దీని అక్కనో అక్కనో చెల్లెనో కానీ సేమ్ దీనిలాగానే ఉంటాయి. దీని ఎంత సైజు ఇప్పుడు ఉంటాయి. కానీ కుక్క తినేసింది కదా, ఇప్పుడు ఉంటే రెండు ఉంటుండే, బయట ఎంజాయ్గా తిరుగుతుండే. ఇట్ట హాయ్ అని చెప్పి ఇట్ట రావా. దానికి ఇలా పండ్లు గిట్ల ఏం లేవు, తీసుకురమ్మని చెప్పిన ఆయనకు. ఈ మధ్య టమాటా కూడా తింటలేదు అసలు, ఏమైందేమో.
బయట కోళ్ళు ఏదైనా పుంజుతో కొట్లాడిందో ఏమో కానీ ఒక కాలు ఉబ్బింది బాగా. అవతల సైడ్ లెఫ్ట్ సైడ్ది కాలు కొంచెం ఉబ్బినట్టు అనిపిస్తుంది. సరేలే, ఇవి ఇప్పుడు నేను కడిగేసుకుంటా. అంటే అంత డస్ట్ ఉంటుంది కదా, కొంచెం కడిగేసేసి గ్లాసులో బోర్లు వేసుకొని తర్వాత ఇలా పచ్చడి నింపుకొని పెట్టుకుంటా. మీషో ఆర్డర్స్ కూడా నేను చూపిస్తాను అని చెప్పిన కదా, నా సొంత వీడియోసే పెడతానబ్బా ఇప్పటి నుంచి. నేను చేసే టైలరింగ్ గురించి, అంటే టైలరింగ్ అంటే మా గల్లీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇస్తారు. బయటికి వెళ్ళి అయితే నేను ఎవరిది తెచ్చుకోలేను. ఎవరైనా ఇస్తే ఒకవేళ తెచ్చుకొని కుట్టేదాన్ని. ఎవరి ఎవరి దగ్గరికి నేను అడగను. ఒకవేళ వాళ్ళు ఇస్తే మాత్రం వద్దనకుండా తెచ్చుకొని కుడతా. బ్లౌజులు కానీ ఏవైనా సరే, శారీ పెట్టుకోట్స్ అట్లాంటివి. నాకు లాంగ్ ఫ్రాక్స్ నేర్చుకోవాలని ఉంది. ఏమో ఫ్రీ టైలర్ పడితే నేర్చుకోవాలి అది. టైలరింగ్ గురించి కూడా మీకు ఏదైనా అంటే తెలుసుకోవాలని అంటే నా ఛానల్ని చూడండి. అవి కూడా ముందు ముందు కొంచెం నేను టైలరింగ్ గురించి కూడా కొన్ని పెట్టి చెప్తాను. బ్లౌజుల గురించి, దాని గురించి, అన్నిటి గురించి చెప్తా. నాకు మగపిల్లలే కదా, బ్లౌజులు ఎట్లనో వచ్చు. ఒకటి ఒకటి ఏంటంటే నాకు ఇప్పుడు ఇప్పుడున్నది ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదా. లాంగ్ ఫ్రాక్స్ నాకు రావు, కొంచెం వచ్చు, కానీ అందులో కొన్ని టెక్నిక్స్ అంటే ఏంటంటే మనకు కొద్దిగా ఉంటాయి డిజైన్స్ అవి ఇవి ఉంటాయి, అవి నేర్చుకోవాలి. నాకు మగపిల్లలే కాబట్టి మగపిల్లల షర్ట్స్ ఎలా కుట్టాలో నేర్చుకోవాలి ఖచ్చితంగా. షర్ట్ షర్ట్స్ కుట్టడం నేర్చుకుందామని అనుకుంటున్నా. ఎట్లా చూస్తుంది మరి చూడు. ఏయ్, నేను బాగా చిన్నగా మాట్లాడుతున్నా, గట్టి గట్టిగా మాట్లాడుతున్నా. ఏమైందిరా, ముచ్చట్లు పెడుతున్నావు కానీ లేస్తలేవా? నిద్ర వస్తుందా? పండుకో మరి, పండుకో. దా ఇట్రా దా. నెత్తి మీద ఇట్లా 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 నిమురితే మంచిగా పండుకుంటుంది. దా, నిద్ర వస్తుంది దానికి, అలసిపోయింది. ఏమైందో ఏమో కానీ బాగా అలసిపోతుంది ఈ మధ్య. వస్తుంది బాగా నిద్ర వస్తుంది అని చెప్పిన కదా, పడుకుంటుంది. అలసిపోయింది, పడుకుంటుంది. పడుకో. మనిషి మీద ఎంత నమ్మకం ఉంటే అట్లా వచ్చి పడుకుంటాయి. పోనీ దాన్ని డిస్టర్బ్ చేయొద్దు మనం. బాయ్.